ఇప్పుడు ఈటెల రాజేందర్కి కేసీఆర్కి మధ్య సయోధ్య కుదిరింది. అందుకే మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టిందని ఒక ప్రచారం పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
కాదు,
తెలంగాణ వాదులంతా కూడా అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా ఈవెన్ మీకే మద్దతు ఇస్తున్నారని ఒక ప్రచారం జరుగుతుంది.
ఒక మాట కళ్యాణ్ గారు, టీఆర్ఎస్ పార్టీని పెంచిన దాంట్లో నా పాత్ర లేదా? టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులతో నా పరిచయం లేదా?
ఉంది.
చెప్పండి మీరు. ఇలా కేసీఆర్కి హక్కు ఉందా? ఆ జెండా పుట్టినప్పటి నుంచి ఇక్కడ దాకా నేను ఉన్నా కదా. అన్న మా రాజేంద్ర అన్న ఉద్యమకారుడు, అన్న ఉంటే రేపు మళ్ళా ప్రశ్నించే గొంతు అని చెప్పి ఎవరు మాట్లాడుకున్నారు? రేవంత్ రెడ్డి మాట్లాడు. కానీ ప్రశ్నించేటోడు ఈటల గుర్తుపెట్టుకో. నిక్కచ్చిగా నిజాయితీగా అధికారం ఉన్నాడు, ఆర్థిక మంత్రిగా ఉన్ననాడు నా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే 1700 మంది తీసేస్తే నా పదవి కంటే కూడా ఆ 1700 మంది జీవితాలు ముఖ్యమని చెప్పి వాళ్ళ మీటింగ్ పోయినండి. ఎవరు చేయడు ఆ పని, వాళ్ళు తెలియదు చాలా మంది. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసినాడు మీకు తెలుసు.
ఎగ్జాక్ట్లీ.
ఆ సంఘం పెట్టింది మేము, సంఘాన్ని నాయకత్వం వహిస్తున్నది అశ్వత్థామరెడ్డి.
అవును.
39 మంది చనిపోయినండి. 39 మంది చనిపోయినాడు. ఆయన ఆర్డర్ చేసిండు ఈ సంఘాన్ని రద్దు చేయమన్నాడు. రద్దు చేసిన వాళ్ళు, ఈ నాయకుని తొలగించమని చెప్పి తొలగించిన వాళ్ళు. నేను పోయినాం, ఇది మంచిది కాదని చెప్పినాం మేము. తీసి పడేస్తే తీసి పడేయి, కానీ ఇది మంచిది కాదు గుర్తుపెట్టుకో. మేము ఆనాడు చెప్పిన మాట విని ఉండి ఉంటే కేసీఆర్కి వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చేది కాదని అంటున్నాం మేము. ఏ ఉద్యమాల ద్వారా, ఏ చైతన్యం ద్వారా అయితే కేసీఆర్ మేము తెలంగాణ సాధించినామో, రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇలా మేము ముందుకు పోతున్నాము. దాని విరుద్ధమైన పాత్ర పోషించిన కాబట్టి కేసీఆర్ ఇలా ఈ గతి పట్టింది.